నిన్న జరిపిన చర్య, దీని వెనకాల ఖచ్చితంగా ఐఎస్ఐ ఉంది, ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఉంది, వారి వెనకాల పాకిస్తాన్ ప్రభుత్వం కూడా ఉంది అన్నది స్పష్టంగా మనకు తెలుస్తుంది. సో ఇటువంటి పరిస్థితులలో ఇప్పుడు భారతదేశం ఏం చేయాలి అన్నది ఒకటి. మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు సౌదీ అరేబియాలో ఉండగా వెంటనే ఆయన విదేశీ పర్యటనను మధ్యంతరంలో ఆపేసి ఆయన వచ్చేశారు. వచ్చి కూడా వెళ్ళి తన నివాసంలో మీటింగ్ పెట్టలా, ఎయిర్పోర్ట్లోనే మీటింగ్ పెట్టారు. దానికి దోవల్ గారు, తర్వాత వచ్చేసి ఫారిన్ సెక్రటరీ జయశంకర్ గారు, వీరందరూ కూడా అక్కడ సమావేశమై, అంటే ప్రభుత్వం ప్రధానమంత్రి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారన్నది అందులోంచి తెలుస్తుంది. ఆ తర్వాత రాగానే సిసిఎస్ మీటింగ్ కూడా జరిగింది, cabinet committee on security. Rajnath Singh గారు, అమిత్ షా గారు వీరందరూ కూడా పార్టిసిపేట్ చేశారు.
అవును సార్.
వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా ఎప్పుడో 65 సంవత్సరాల ముందు తీసుకున్న ఈ సింధు జలాల పంపిణీ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని నిలుపు చేశారు. ఎందుకంటే భారతదేశం నుంచి 3 నదుల్లోని నీరు పశ్చిమ దిశగా ప్రవహిస్తూ పాకిస్తాన్లోని పంట పొలాలకంతా కూడా నీళ్లు అందిస్తుంటాం. కాబట్టి దీన్ని మేము రద్దు చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ జలాలను అక్కడికి పంపించేది లేదన్నది ఒకటి. తరువాత ఈ ఎంబసీల్లో ఎవరైతే ఉన్నారో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తిప్పి పంపించేస్తున్నారు. తర్వాత వీటి సంఖ్యను 50 నుంచి 30కి తగ్గించడం. తర్వాత సార్క్ వీసాలు అని ఉంటాయి, మనమంతా సార్క్ దేశాలు.
అవును సార్.
ఈ సార్క్ వీసాలు అన్నవి ఇకపై పాకిస్తాన్ నేషనల్స్ కి పాక్ వీసాలు, సారీ ఈ సార్క్ వీసాలు ఇవ్వము. ఎవరికైతే ఇవి ఇష్యూ చేశామో 48 గంటల్లో వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవాలన్నది కూడా ఈ సిసిఎస్ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయం. ఆ తర్వాత త్రివిధ దళాధిపతులతో కూడా వారు చర్చించడం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా అయితే బాలాకోట్లో అప్పుడు జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ దిశగా ఇప్పుడు ఏ విధమైన మనం ముందుకు వెళ్ళాలన్నది కూడా వారు ఖచ్చితంగా చర్చించుంటారు. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఏదైనా ఉందో మీరు ప్రస్తావించారు కూడా దాని గురించి.
అవును సార్. అవును అవును.
అంటే ఇంత పెద్ద పెట్టున మన ఇక్కడ పర్యాటకులు వస్తున్నప్పుడు ఈ మధ్య జరిగిన కొన్ని ఇంట్రాగేషన్స్ లో పర్యాటకుల మీద టెర్రరిస్టు చర్యలు జరుపుతాయి అని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇన్పుట్స్ ఇచ్చారట.
Okay sir.
ఇచ్చినా కూడా దాని మీద సరి అయిన చర్యలు తీసుకోలేదన్నది ఒక వాదం మనకు వినిపిస్తుంది.